ఇష్టంలాగా ఎమ్మిగనూరులోకి వస్తుంది ఇంకా. Hi friends, welcome back to our YouTube channel PRASAD FAMILY VIDEOS. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానప్ప. మరి ముందరగా మీ అందరికీ
మన యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరికి
మన యూట్యూబ్ ఛానల్ తరఫున మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరి అడ్వాన్స్డ్ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, మరి ఈరోజు అయితే హైదరాబాద్ నుంచి మన సతీష్ కుమార్ అయ్య గారు అయితే వస్తున్నారు. మేమందరం అయితే సెమీస్ క్రిస్మస్కి అయితే బయలుదేరుతున్నాము. మరి మన ఊర్లో జరిగే సెమీస్ క్రిస్మస్ అయితే రేపు జరుగుతుంది. మరి ఈ రోజు అయితే అయ్యగారు వస్తున్నారు కాబట్టి ఆయన అంత దూరం నుంచి హైదరాబాద్ నుండి వచ్చినప్పుడు మనం పక్కన 2 కిలోమీటర్ల నుంచి పోవాలి కదా, అందుకోసమే పోయి మరి అయ్యగారి దేవుని ఆశీర్వాదాలు తీసుకుందామండి. సో ఫ్రెండ్స్, మరి పోయే ముందు అయితే మనము అక్కడైతే భోజనాలు ఏం పెట్టరు కదా, అందుకోసమే మరి చిన్నగా మనము ఒక చపాతి అంటే ఒక చపాతి కాదు, <laughs> చపాతి ఆకుకూర రొట్టె అయితే చేస్తుంది సురేఖ అయితే. మరి అది తినేసి మనం వెళ్ళిపోదామండి. మా ఫ్యామిలీస్ తరఫున అయితే అందరూ అయితే బయలుదేరుతున్నాము. మరి ఆకుకూర చేసినావా సురేఖ?
అంటించాను లోపల, అంటించాను లోపల ఆ కూరకి.
ఆ? అందించావునా? అన్నీ చేసావునా?
పిండి అయితే మొత్తానికి పిండి అయితే కలుపుతున్నాను మరి.
చపాతీకి అయితే రెడీ చేస్తున్నావు.
పిండి
సో ఓకే బా, మరి చపాతి చేస్తుంది. చపాతి ఆకుకూర రొట్టె తినేసి మరి మనకైతే సపరేట్గా ఆటో వస్తుంది, ఆటోలో వెళ్ళిపోదామండి. ఆటోలో వెళ్ళిపోయి అక్కడ సతీష్ కుమార్ అయ్య గారు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే చూపిస్తాం మీకు. So okay, స్కిప్.
మన దానిలో ఎవరన్నా మరి సతీష్ కుమార్ సారు మీటింగ్లో మన యూట్యూబర్స్ ఎవరన్నా ఖచ్చితంగా అయితే మేము వచ్చామన్నాను, తర్వాత అయితే ఖచ్చితంగా కామెంట్ వస్తుంది.
ఖచ్చితంగా మన సతీష్ కుమార్ అయ్య గారికి మీటింగ్కి ఆ సెమీస్ క్రిస్మస్కి ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ వచ్చినా, మరి ఎవరైనా వచ్చిన వాళ్ళు మన ఛానల్ చూసేవాళ్ళు అనమాట.
ఒకవేళ మాకు కనపడినా మాట్లాడియండి.
వచ్చిన వాళ్ళు వచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే మేము వచ్చినామని ఒక చిన్న కామెంట్ చేసి ఒక లైక్ చేయండి, అంతే.
అయితే మెత్తగా విసిగి పెట్టుకున్నాను. మరి ఇంకా రెట్టలు చేద్దాము, తిక్కుదామండి చపాతి.
చిక్కేసి
రెట్టలు చేద్దాం, రెట్టలు చేసి రెట్టలు చేసి రెట్టలు చేద్దాం, రెట్టలు చేద్దాం అంటున్నాను.
కదా.
చపాతి తిక్కుందాము. 7 గంటలకైతే ఆటో వస్తుందని చెప్పినారు మరి మా బావ.
మరి ఎంత టైం ఇప్పుడు?
7 అయ్యలేదు ఇంకా.
ఇంకేడు అయ్యలేదా? 7గా 6 గంటలు 6:15 ఇదే.
మన ఫ్యామిలీ మొత్తానికి అయితే ఆటో వస్తుంది, తొందరగా రెడీగా ఉండి అని చెప్పినాడు.
అందరూ మనం అందరూ ఆటో ఎక్కేటప్పుడు కూడా వీడియో తీసి మీకు చూపిస్తాం మరి, ఓకేనా? నువ్వు తొందరగా అయితే చేసి మరి తినేసి వెళ్ళిపోదాం. ఆటో వస్తుంది, ముందుగానే ఉండమని చెప్పారే.
అవును.
మనకి VIP pass కూడా ఉండదు. చూపెట్టాలా?
అదే భద్రంగా ఉండి పెట్టుకున్నాం మరి, సెల్లులోనే ఏడ పెడితే పడిపోతుందని కాసి. సో ఇదే అప్ప మనకి VIP pass. మనకు కొంచెం స్పెషల్గా చైర్ వేసి పెడతారు సురేఖ, నువ్వు నా ఎమ్మడి వస్తే కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ముందు వరుసలోనే చైర్ వేసి పెడతారు, కూర్చునొచ్చు అనమాట. ఓకేనా? నువ్వు రెడీ అయినట్లేనా? తల దూకోవడం ఏమన్నా?
నెత్తి దూకున్నాను, స్నానం అయితే చేశాను కానీ నెత్తి దూకోలేదు.
అంతే, అంతే, అంతే. వంట చేసిన తర్వాత దూకో. సరే, మా వాడు కూడా రెడీ అయినా, రెడీ కదా రాహుల్? ఓకే. మరి వాడు చిన్నోడు అంత రెడీ అయినా?
మంగ కడుక్కుంటాడు బయట.
మంగ కడుక్కుంటాడా? కడుక్కుంటావు మకము? పో, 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 తుడుచుకో. రెడీ అయింది పాలకూర? అబ్బబ్బబ్బా, రైట్, సూపర్, సూపర్. ఉల్లిగడ్డ, టమోటా, ఆకుకూర రెండు మూడు కలిపేసి ఇంకా చేసినావు కదా. ఇప్పుడు చపాతీ చేస్తే తినడమే.
అంతే, తిని బయలుదేరడమే.
ఓకే. రా, నువ్వు డ్రెస్ మార్చుకుందిరా. ఆటో ఎన్ని గంటలకి?
ఇప్పుడు వస్తుంది ఇంకా. అర్ధ గంట లోపల వచ్చి ఉంటుంది చూడు, ఇంకా అందరూ రెడీగా ఉండండి.
సరే. బాగుండదా? Right, okay. మరి సంగతి తిను. సో మరి సంగతి తిని వచ్చేటప్పుడు అటుకి ప్రార్థన కోసం చలి కొట్టు తెచ్చుకోది. మరి మరిచాను మరిచి వచ్చావు. గుండి లేదు గిండి లేదు అనుకుంటా. మరి పట్టు తీసుకో, పట్టుకో, ఇట్లా అడ్డు పెట్టుకో. బైబిల్స్.
వెరీ గుడ్.
పాప రా మరి, లే, ఆటో వచ్చేది అట్లే, ఆటో వచ్చేదిలే. అంతే కదా?
ఓకే. నన్ను మళ్ళీ తీసుకుంటాను.
ఓ ఒల్లి తీసుకో మరి, ఒల్లి తీసుకుంటే బాగుంటుంది. మనిషి రెడీ? వచ్చేది ఆటో. రైట్, లే. ఉండొచ్చు. ఏమన్నా తీసుకునేది ఉన్నదా లేదా లలితమ్మ?
అడుగుతాను లల్లి. రెండు బైబిల్ బుక్కులు తీసుకుని వెళ్ళాలి. నీది ఏమన్నా చిన్న గిన్నె ఉండేదా?
తాళం చెవి వేస్తా.
ఇంకే ఏమన్నా ఉండవా నువ్వు తీసుకునేది? వాకలేస్తాడంటే.
ఏమంటదా?
ఏం లేదంటే చెయ్యి.
పా, రండి. అబ్దుల్లా నిజనే? దిగనిసి పిల్లలే ఎక్కారు మరి, పెద్దోళ్ళు కొంచెం తెలివితేటలు ఉన్న వాళ్ళని కదా.
ఏయ్, నడపని నడపపోయావు నువ్వు, తనకలాడతావు. రా, యాడ కూర్చుంటావు? నిన్నేరినప్పుడే ఎవరు నీ అమ్మ అడ్డము? ఏం కింద కూర్చుకునిలేరా? ఎంతమంది కూర్చున్నారు కిందరా? సీట్ గీట్ ఏమైనా వెనక్కి జరపాల్సి ఉంటుంది. అలా కూర్చో కూర్చో, ఆడ కూర్చుకుంటావు. మరి ఎట్లా పే? వస్తుంది ఇంకా ఎమ్లూరు లేక వస్తుంది ఇంకా. అమ్మ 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 అమ్మ, ఇది చూడు ఎమ్లూరు అంటే. పా.
మన యూదయ సామ్రాజ్యములో 2 సంవత్సరాల కన్నా వయసు తక్కువ ప్రతి మగ శిశువుని వధించి ఆ వేడి వేడి రక్తముతో మన కత్తులను కడగండి, వెళ్ళండి. ఇది ఆజ్ఞ. యూదులకు రాజు పుట్టాడంట, ఈ యూదయ సామ్రాజ్యమునకు వస్తాడంట, ఈ యూదయ సామ్రాజ్యమును పరిపాలిస్తాడంట. ఇదంతా జరుగుటయా? నేనుండగా ఇదంతా జరుగుటయా? ఇదంతా కల, కల, కల.
కూర్చున్నాడు కూర్చున్నాండి. ఈడే కదా ఇంకా నన్ను పోతాను మరి. ఆ? ఇదే ఇది.
సెలబ్రేషన్లో పాలుపంచుకున్న ప్రతి ఒక్కరూ గమనించండి. మరి ఈరోజు ఈ రీతిగా గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ ఘనంగా జరుగుతుందంటే దానికి కారణం, దీని వెనుక ఎంతో ప్రార్థన ఉంది, అలాగే ఎంతో ఖర్చు ఉంది. మీరందరూ కూడా దీవించబడి
ఎన్ని ఒకటేనే?
ఈ సెలబ్రేషన్ ఏర్పాటు చేశారు. దైవజనులు మన మధ్యకు ఆదిని జన్మించాడని, యేసు రారాజని, వచ్చాడని. Happy, happy Christmas. Merry, merry. Candles పైకి చూపిస్తూ happy, happy, merry, merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 merry Christmas. Happy, happy, happy Christmas. Merry, merry Christmas. Happy, happy Christmas. Merry, merry Christmas. Happy
Happy Christmas.
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas.
యేసు నేడు జన్మించెను. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీ అందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.